ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయ చక్షుర్మిళితం తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల కీర్తనానంద భక్తిపాద శ్రీల ప్రభుపాదికి భగవద్గీత యథాతథానికి జయ. నిన్న మనం <clears throat> తమోగుణ దానం గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఇంకో విషయం తెలుసుకుందాం. హరే కృష్ణ. భగవద్గీత యధాతథం 23 శ్లోకం 17 అధ్యాయం శ్రద్ధత్రయ విభాగం. ఓం తత్సదితి నిర్దేశో బ్రాహ్మణాస్త్రీ విధః శ్రుతః బ్రాహ్మణాస్తేన వేదచ్చ యజ్ఞాచ్చ విహితా పురా. సృష్టి ఆరంభము నుండి ఓం తత్సత్ అను మూడు పదములు పరతత్వము సూచించుటకు ఉపయోగించబడినవి. బ్రాహ్మణులచే వేద మంత్రములను ఉచ్చరించబడును. పరబ్రహ్మ ప్రీత్యర్థమై యజ్ఞాచరణమును గావించినప్పుడును ఈ మూడు సంజ్ఞాపదములను ఉపయోగించబడును. సృష్టి ఆరంభం నుంచి ఓం తత్సత్ అనే ఈ మూడు కూడా పదములు పరతత్వాన్ని సూచిస్తూ ఉపయోగపడుతున్నవి. యజ్ఞాచరణ గావించినప్పుడు ఈ మూడు సంజ్ఞా పదములు ఉపయోగించబడుచుండెను. అది మనకి భగవంతుడికి సంబంధించింది. ఓం అంటే భగవంతుడు, తత్ అంటే ఆయనకి సంబంధించిన కార్యాలు చేయటము, సత్ అంటే సత్యమైన పనులు నిర్వహించటము. దీనికి ఆది నుంచి ఉన్నాయి ఇవన్నీ ఈ మూడు పదాలు. ఈ మూడు పదాలకు సంబంధించిన ఆ భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాలు చేసేటప్పుడు ఈ మూడు పదాలకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఆ విధంగా ఈ శాస్త్రంలో వేదంలో అనాది నుంచి వస్తున్న ఈ మూడు పదాలకు సంబంధించిన అనుసరించి మనం భక్తి భగవంతుడి సేవ చేయాలి. హరే కృష్ణ. మనకి ఎట్లాగంటే ఇప్పుడు మనం యజ్ఞం చేస్తూ ఉంటాం, ద్రవ్యయజ్ఞాలు. అప్పుడు హరినామ సంకీర్తన చేయాలి. సంకీర్తన పక్కన చేస్తూ ఉండాలి. అక్కడ యజ్ఞం మామూలు ద్రవ్యయజ్ఞం నిర్వహిస్తూ ఉంటారు. అట్లాగే అర్చన చేస్తూ ఉంటారు, పక్కన హరినామ సంకీర్తన యజ్ఞం కూడా చేస్తూ ఉండాలి. అట్లాగే ఉపదేశం చేస్తూ ఉంటారు, పక్కన హరినామ సంకీర్తన కూడా చేస్తూ ఉంటారు. అట్లాగే సత్యము, ఓము, తత్ సత్ ఈ మూడు కూడా ఆది నుంచి ఉన్నాయి. అది హరినామ రూపంలో ఈ యుగంలో ఇప్పుడు ఉన్నాయి. హరే కృష్ణ. జాయ్ భగవద్గీత మహాశాస్త్రానికి, అనంతకోటి వైష్ణవునికి. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.